Hello friends, welcome back to our channel Nunna Surekha. అందరికీ నమస్కారం అండి. అందరూ శ్రీరామనవమి ఉత్సవాలు బాగా జరుపుకున్నారా అండి? శ్రీరామనవమి కళ్యాణం అందరూ చూసారా? నేను కూడా మా ఊరిలోని రామాలయంలో జరిగిన కళ్యాణంను మీకు కూడా చూపిద్దామని ఇలా అయితే వీడియో తీశానండి. ఇదైతే ముందు రోజైతే మొత్తం ఆలయాన్ని మామిడి తోరణాలతో అలంకరించేసి షామియానా అవి వేసి వచ్చిన భక్తులైతే కూర్చోటానికి వీలుగా కుర్చీలు అన్నీ సిద్ధం చేశారండి.
శుభ్రంగా ఆలయం మొత్తం కడిగారు చూడండి. ఇంకా తడి కూడా ఆరలేదు. ఎంత బాగా నీట్గా శుభ్రం చేసేసారు. ఇదిగోండి, ఇది మండపము. ఈ మండపం అంతా కూడా గ్రీన్ మ్యాట్ వేసేసారు. ఇక్కడే కళ్యాణం చేస్తారనమాట. అందుకోసం అంతా రెడీ చేసేసారు గ్రీన్ మ్యాట్ వేసి. ఇదేనండి మా ఊరి రాములు వారు. జై శ్రీరామ్. ఇంకా హనుమంతుల వారిని కూడా చూసేయండి. ఇంకా ఎదురుగా గర్భగుడికి ఎదురుగా హనుమంతులండి, ఆంజనేయ స్వామి.
ఆన్ చేసాను.
ఇంకా ఇది పక్క రోజు శ్రీరామనవమి రోజు అండి. అనుకోకుండా బయలుదేరాను, అందుకే శారీ కూడా కట్టుకోలేదు, డ్రెస్ వేసుకున్నాను. ఇంకా అదే డ్రెస్తో వెళ్ళిపోయాను. ఎట్లయినా సరే కళ్యాణం చూడాలి అన్న ఉద్దేశంతో. హైదరాబాద్ నుంచి వచ్చినాక ఇదే మొట్టమొదటిసారి అండి నేనైతే కళ్యాణం చూడటం. ఇక్కడికి వచ్చాక ఎప్పుడు ఇక్కడ రాముల వారి కళ్యాణం అయితే చూడలేదు నేను. ఇంకా నేను మా బాబు అయితే నడుచుకుంటా వస్తున్నాం. ఇద్దరం పర్పుల్ పర్పుల్ మ్యాచింగ్ మ్యాచింగ్ అనమాట. మా అబ్బాయి అయితే నాకు మ్యాచింగ్ లేదు అంటూ ఇదయ్యాడు. ఇంకా గుడి దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇంకా గుడి ముందంతా కూడా సిమెంట్ రోడ్డు వేస్తున్నారు, అందుకే ఎన్ని నీళ్లు అట్లా ఉన్నాయన్నమాట. ఇంకా ఆలయంలోకి అయితే దర్శనం చేసుకోవడానికి అయితే వెళ్దామని ముందుగా ప్రదక్షిణ అయితే చేస్తున్నాము. మెయిన్ ప్రదక్షిణ చేయాలి కదండి రాముల వారి గుడికి, అంటే వైష్ణవాలయానికి వెళ్ళినప్పుడు 5 ప్రదక్షిణాలు అయితే చేయాలి కదా. ఇంకా ఆ ప్రదక్షిణాలు అయితే చేస్తున్నాము. గుడి మొత్తం చూడండి ఎంత బాగుందో, మొత్తం శిల్పకళ ఉట్టిపడేలాగా ఉంటుందండి. చాలా చక్కగా చెక్కారన్నమాట విగ్రహాలు. కొన్ని విగ్రహాలే ఉన్నా ఆ విగ్రహాలని చాలా చక్కగా అందంగా చెక్కారు. ఇంక ఇక్కడ సీతారాముల వారి కళ్యాణానికి విగ్రహాలన్నీ పెట్టి రెడీ చేసి జీలకర్ర బెల్లం కూడా రెడీ చేస్తున్నారు. ఇంకా తర్వాత అయితే చూపిస్తాను అది కూడా దంచేదంతా కూడా. ఇక్కడైతే కంకణాలు అయితే రెడీ చేస్తున్నారండి. చేతికి తారణం కట్టుకుంటారు కదా, అవైతే రెడీ చేస్తున్నారు. ఇదిగోండి ఇక్కడ జీలకర్ర బెల్లం అయితే దంచుతున్నారు. ఎంత చక్కగా చెక్కతోటి దంచుతున్నారు. ఒక చిన్న గిన్నెలోకి జీలకర్ర బెల్లం అంతా మంచిగా వేసి దంచుతున్నారు. ఇంక ఇక్కడికి వచ్చేటికి మళ్ళీ ఇంకో 5వ రౌండ్ లాస్ట్ రౌండ్కి వచ్చేటికి 5గురు దంచాలి కదండి. మళ్ళీ ఇక్కడ తీసుకుని మళ్ళీ ఇక్కడ దంచుతున్నారు. ఇంకా అక్కడ టెంకాయ అయితే బయటే కొట్టుకొని తీసుకురమ్మన్నారనమాట. అందుకని బయటే కొట్టుకొని తీసుకొని వెళ్తున్నాను టెంకాయ. బాబుతో అయితే కొట్టించాను టెంకాయని. ఇంకా పూలు కూడా గుడిలో ఇచ్చేద్దామని తీసుకెళ్తున్నాను. ముందుగా అయితే హనుమంతుల వారిని దర్శనం చేసుకోండి. జై హనుమాన్. ఇంకా రాముల వారు మా ఊరి రాముల వారిని మరొక్కసారి దర్శనం చేసేసుకోండి. జై రామ్, శ్రీరామ్, జై శ్రీరామ్. ఇంకా రాముల వారిని అయితే దర్శనం చేసుకొని నైవేద్యం కొబ్బరికాయనైతే అక్కడ పెట్టేసి హారతి చటారు అది తీసుకున్నామండి. ఇంకా ఇక్కడి నుంచే కళ్యాణం చేయటానికి కావాల్సిన పూలమాల అవన్నీ కూడా తీసుకెళ్తున్నారన్నమాట. వీళ్ళిద్దరే ఇక్కడ కూర్చుని కళ్యాణం చేస్తున్న దంపతులకైతే దేవుడి దగ్గర నుంచి తాంబూలం తీసి అలాగే పూల మాల కవర్ కూడా, పూలమాలలు ఉంటాయి కదండి, ఆ కవర్ కూడా ఇస్తున్నారు. కళ్యాణం రాముడికి వేయటానికి ముందుగా తాంబూలం ఇచ్చి ఆ పూలమాలను అయితే ఇచ్చారండి. వీళ్ళే ఆ దంపతులు, కళ్యాణం జరిపిస్తున్న దంపతులండి. ఇంకా మా అందరికి కూడా చటారిచ్చి తీర్థం ఇచ్చారు. ఇంకా పూజ చేయడానికి లేదనమాట, అర్చన చేయడానికి లేదు. ఇంకా అక్కడికి వచ్చేసామండి. కళ్యాణము అన్నీ తంతు అయిపోయిందనమాట. ఇంకా లాస్ట్కి మాంగళ్య పూజ చేస్తున్నారు. మాంగళ్య పూజ కోసమని మాంగళ్యానికి పసుపు రాసి పసుపుని మళ్ళీ మంచిగా పసుపు నీళ్ళల్లో అంతా దాన్ని శుభ్రం చేసి సూత్రాలని ఇప్పుడు దాన్ని పసుపు కుంకుమలతో అయితే అర్చిస్తున్నారనమాట. మెయిన్ గౌరీ పూజే కదండి, కళ్యాణం అంటేనే గౌరీ పూజ కదా. ఆ సూత్రానికైతే పూజ అయితే చేస్తున్నారు పసుపు కుంకుమలతోటి. అసలు నేనైతే ఇంత దగ్గరగా ఇంత ఇదిగా ఉండి ఇదే మొట్టమొదటిసారి అండి కళ్యాణం చూశాను కానీ హైదరాబాద్లో ఉన్నప్పుడు, కానీ ఇంత దగ్గరగా ఇంత ఇదిగా ఉండి చూడటం అయితే ప్రతి ఒక్క తంతు అయితే మిస్ కాకుండా చూడగలిగాను. చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నాను. సూత్రానికి గంధము కుంకుమలతో అయితే అలంకరిస్తున్నారు. ఇంక ఇప్పుడైతే సూత్రానికైతే పూజ జరుపుతున్నారండి. అసలు కన్నుల విందుగా జరిగిందండి. చాలా అంటే చాలా ఆనందం వేసింది. నేనైతే ఇదే మొట్టమొదటిసారి. ఇదిగోండి జంజము, వెండి జంజం అయితే తెచ్చారనమాట. వాటిని అయితే విప్పదీయమని చెప్పి చెప్తున్నారు. ఇంక ఇప్పుడైతే పూజ జరుగుతుంది సూత్రానికి. మెయిన్ ఇదే కదండి, మెయిన్ సూత్రం పూజ చేసుకోవాలి కదా. ఇక సూత్ర పూజ అయితే జరుగుతుంది. మంగళసూత్రానికి పూజ పసుపు కుంకాలతో అయితే అర్చన చేస్తున్నారు. మెయిన్ అయితే రాముడి వారికి చేయవలసిన ముత్యాల తలంబ్రాలే కదండి, అందుకోసంగా ముత్యాల హారం అయితే తీసుకొచ్చారనమాట. ముత్యాల హారాన్ని అయితే అలంకరించారు. ఆయనకి చటారు ఉంటుంది కదండి, వెండి చటారుకైతే ఆయన ప్రతిరూపంగా ఆయనకైతే అలంకరించారు. ముందు వీడియో ముందైతే చూపిస్తానండి. ఇంక ఇక్కడైతే సూత్రం పూజ అవుతుంది.
మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తమస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనవాన అంకాన ఆ గంట కొట్టండి ఒకళ్ళు. గంట కొట్టండి.
గంట కొట్టండి ఒకరు.
సుముహూర్తకాలే ఫలసిద్ధిరస్తు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, ఓం మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తమస్తు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. దండం పెట్టుకోమ్మా సూత్రానికి. జై శ్రీరామ్.
సుముహూర్తకాలే సూర్యాదీనవాన అంకాన అత్యంతానుకూలత ఫలసిద్ధిరస్తు. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షకహేతున కంఠే వజ్రాం సుభగే త్వం దేవ శరణాం శతం. మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తమస్తు.
ముహూర్తోస్తు.
సుముహూర్తకాలే సూర్యాదీనవాన అంకాన అత్యంతానుకూలత ఫలసిద్ధిరస్తు. ఓం యజ్ఞోపవేద ధారణమోత్తః ముహూర్తమస్తు ముహూర్తకాలే.
పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వి నీ పెండ్లి కూతురు.
యద్భువనం నిత్యమవ్యం పురామృతత్వశేషానः యదన్నేనాధిరోహతి ఏదావానస్య మహిమా అదోదారోగోక్షమోరుడः ఆదోऽस्य విశ్వాభూతాని విపాదస్యామృతం దివే విపాదోऽన్నముదయపురుషः ఆదోऽస్య ఓం హరి ఓం సహస్రపాద్ శివా సమనుశ్రేష్ఠాదిత్యపుత్ర శివాశివా బ్రహ్మ.
ఇదిగోండి రాముల వారి కళ్యాణం అయితే అయిపోయింది కదండి. ఇంకా రాముల వారి దర్శనం అయితే చేసుకొని, హనుమంతుడి వారి దర్శనం చేసుకొని, ఇంకా ప్రసాదం తీసుకోవడానికి క్యూలో అయితే నుంచున్నామండి. ప్లీజ్ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.